హలో అండి, ఈరోజు బూందీ రైతా చాలా టేస్టీగా ఉంటుంది. జీరా రైసు, ఫ్రైడ్ రైస్లోకి, తర్వాత బిర్యానీలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలా ఉత్తది కూడా తినేయొచ్చు మనం, అంత టేస్టీగా ఉంటుంది. చిటికలో అయిపోద్ది, చాలా ఈజీ. కాకపోతే కమ్మటి పెరుగు అంటే తియ్యటి పెరుగు కావాలి, అది చిక్కగా ఉండాలి పెరుగు. ఇలా మొత్తం పెరుగు మీకు కావాల్సిన పెరుగుని ఇలా గిలకొట్టేసుకుని కొంచెం నీళ్లు, కొంచెం నీళ్లు ఎక్కువ పోయకండి, మరి పలచగా ఉన్నా బాగోదు, సమంగా ఉంటే బాగుంటుంది. బాగా మళ్ళీ ఒకసారి అలా కలిపేసేసుకుని, నేను ఇక్కడ చప్పటి బూందీ తీసుకున్నానంటే ఉప్పు కారం కలపని బూందీ అనమాట. మీరు ఉప్పు కారం కలిపిన బూందీ తీసుకున్నా సరే ఉప్పు కారాలు తగ్గించేసుకుంటారు, అదైనా బాగానే ఉంటుంది. ఇలా గోరువెచ్చటి నీళ్ళల్లో వేసేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా వదిలేసేస్తే అది మెత్తబడుతుంది, బూందీ మెత్తబడుతుందండి. ఇంకోటి ఏంటంటే బూందీలో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా కారం ఉన్న బూందీ కూడా మీరు వాడుకోవచ్చు. ఇలా నీళ్ళల్లో వేసేటప్పటికి మొత్తం వచ్చేస్తుంది. అది ఇలా వడకట్టేసేసుకుని గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం నీళ్ళని అలా చెంచాతోటి అలా చేసేస్తే సరిపోద్ది. మరీ పిసికేసేస్తే మెత్తగా అయిపోద్ది బూందీ అంతా. ఇలా చక్కగా నానేసి పొడి పొడిగా ఉంటుంది బూందీ. ఇప్పుడు దీనికి కావాల్సింది ఒక మంచి టేస్టీగా ఉండే పొడి అనమాట. రెండు చెంచాలు జీలకర్ర తీసుకోండి, కొంచెం సోంపు అనమాట. ఈ పో దీని ఈ పొడి వల్లే మీ రైతా అంతా టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఇది చక్కగా వేయించుకోవాలి. ఎర్రగా వేగితేనే బాగుంటుంది, మంచి వాసన వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది ఇలా వేయించేసేసుకుని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. దంచుకోకపోయినా ఇదిగోండి ఇలా నేను అయితే ఇలా క్రష్ చేసేసేస్తున్నాను. అదేంటంటే కొంచెం అక్కడక్కడ జీలకర్ర తగులుతూ కరకరలాడుతా చక్కగా మంచి సువాసనతో బాగుంటుంది. అలాగే డైజెషన్ కూడా బాగుంటుంది, కూల్ కూడా అవుతుంది బాడీ కూడా. పెరుగు జీలకర్ర చాలా మంచిది కాంబినేషను. ఇలా క్రష్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారా, ఇలా అలా ఉంటే చాలు, మరి మెత్తగా పౌడర్ అవసరం లేదు. అందుకే నేను దంచట్లేదు అనమాట. మీకు కావాల్సింది ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం. అలాగే ఈ వీడియోలో చిన్న క్లిప్ మిస్ అయ్యిందండి, బ్లాక్ సాల్ట్ కొంచెం వేసాను, అది మిస్ అయ్యింది, కంపల్సరీ వేసుకోండి. ఇది షుగర్, షుగర్ కంపల్సరీ వేసుకోవాలి, బాగుంటుంది అప్పుడు. మిరియాల పొడి కొంచెం, ఇవన్నీ వేస్తాం కదా. మొత్తం ఈ దంచి పెట్టుకున్న క్రష్ చేసుకున్న ఈ జీలకర్ర సోంపు పొడి అంతా వేసేసి, ఈ నానబెట్టి మనం పిండించుకున్న బూందీ అంతా వేసేసి కలిపేసుకోవాలి. మీరు కా కారం ఉన్న బూందీ అయితే నీళ్ళల్లో వేయటం వల్ల నూనె పోతుంది, ఉప్పు కారాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి అలా అయినా మీరు బజార్లో తెచ్చుకున్నా సరే వాడుకోవచ్చండి. కాకపోతే గెస్ట్లు వచ్చే ముందు మనం ఇంకొక అరగంటకు తింటామనంగా చేసేసి రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా కూల్ అయ్యి బాగుంటుంది. మరీ ఎక్కువసేపు అయితే కొంచెం పులుపు తొందరగా వచ్చేస్తుందండి, శనగపిండితో ఉన్న బూందీ కదా, అందుకని చెప్పి అనమాట. దీనిలో చాలామంది చాట్ మసాలా వేస్తారు కానండి, వేస్తే అదొక రకమైన టేస్ట్ వస్తుంది, అది మీ ఇష్టం. ఇది చాలా టేస్ట్ బాగుంటుంది కాబట్టి మామూలుగా బౌల్లో వేసుకుని స్పూన్ వేసుకుని సలాడ్ లాగా తినేయచ్చు, లేదా చపాతీలోకి వాటిలోకి చాలా బాగుంటుంది. చూసారా ఎంత క్రీమీగా ఎంత బాగుందో, చాలా తొందరగా అయిపోద్ది.